హాయ్ అండి, welcome back to Lavanya Randoms. ఇవాళ మనము రూపా బొటిక్ వచ్చేసాము. రూపా బొటిక్లో ఫెస్టివల్ కలెక్షన్స్ పిల్లలకి పెద్దవాళ్ళకి మొత్తం రెడీ అయిపోయాయండి. సో ఈ వీడియోలో కంప్లీట్ పెద్దవాళ్ళకి చూపిస్తున్నాను నేను. స్టార్టింగ్ బిలో థౌజండ్ రూపీస్ నుంచే ఉన్నాయి. వీళ్ళ దగ్గర కస్టమైజ్డ్ పీసెస్ అనమాట. బొటిక్లో స్టిచ్ చేయించి పెట్టేస్తారు. ఫ్రీ సైజ్ కాన్సెప్ట్లో ఉంటాయి. సో అందరికీ యూస్ అయ్యేలాగా డిజైన్ చేస్తారు. ఆన్లైన్ డెలివరీ ఉంటుంది, షాప్కైనా వెళ్ళొచ్చు. మంచి లేటెస్ట్ కలెక్షన్ డిజైన్ చేశారు. వీటిలో అన్ని లాంగ్ ఫ్రాక్సే అనమాట. అండ్ హైట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంతమంది మేము షార్ట్ ఉన్నామండి, మాకు లాంగ్ ఫ్రాక్స్ మరీ హైట్ అయిపోతాయి అనుకునే వాళ్ళు కూడా హైట్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఫుల్ వీడియో చూడండి, ప్రైజెస్ అవన్నీ కూడా అర్థమవుతాయి.
హలో అండి, welcome back to Rupa Designers walk in and claim style. ఈ రోజు వచ్చేసి బడ్జెట్ ఫ్రెండ్లీలో అంటే బంపర్ ఆఫర్ లో క్లియరెన్స్ స్టాక్ అయితే మనం పెడుతున్నాం. అది కూడా దసరాకి మనకి జస్ట్ ఎయిట్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ బడ్జెట్ లోనే మనకు అన్ని వచ్చేస్తాయి. సో అస్సలు మిస్ అవ్వకుండా కలెక్షన్స్ అయితే వెంటనే గ్రాబ్ చేసేసుకోండి. ఆన్లైన్ లో అయితే బుక్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేసేసేయండి. మన అడ్రస్ వచ్చేసి వాట్సాప్ లో మనకి క్లియర్ గా లొకేషన్ ఉంటుంది. అండ్ కింద ఈ వీడియో చూస్తున్న కింద డిస్క్రిప్షన్ లో కూడా మనకి లొకేషన్ అయితే ఉంటుంది. సో అస్సలు మిస్ అయితే చెయ్యకండి. స్టోర్ విజిట్ చేసే లోపే స్టాక్ కూడా క్లియర్ అయిపోద్దేమో నాకు తెలియదు. అంత మంచి fabrics మీకు బెస్ట్ ప్రైసెస్ లో ఇచ్చేస్తున్నాము. సో అస్సలు మిస్ అవ్వకండి సేల్ అయితే. సో నేను ఫాస్ట్ ఫాస్ట్ గా చూపించేస్తున్నాను. సో ఇది వచ్చేసి మనకి eight fifty to thousand budget లో ఉంటుందండి. సో మంచి అంటే మంచి సూపర్ లైక్ క్వాలిటీ అండి. మీరు క్వాలిటీ కూడా చూడొచ్చు. మేడం ఎలా ఉంది మా క్వాలిటీ చూడండి, చెప్పండి వ్యూవర్స్ కి చెప్పండి. క్వాలిటీ దగ్గర నుంచి చూస్తే అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు మీరు ఇంకా అస్సలు డౌట్ లేకుండా మీరు ఇది వచ్చేసి నేను జనరల్ గా అయితే ఎయిటీన్ హండ్రెడ్ నైన్టీన్ హండ్రెడ్ అమ్ముతాను. బట్ ఇందులో మాత్రం నేను జస్ట్ మీకు ఓన్లీ క్లియరెన్స్ మీకు మంచి ఆఫర్స్ ఇవ్వాలని క్లియరెన్స్ స్టాక్ అయితే చేస్తున్నాను. క్లియరెన్స్ స్టాక్ చేసినా కూడా ఇంత మంచి ఆఫర్స్ ఇవ్వలేరేమో బయట, అంత మంచి ఆఫర్స్ అయితే నేను ఇస్తున్నానండి. సో అస్సలు మీరైతే వెంటనే గ్రాబ్ అయితే చేసుకోండి. అండ్ ఆన్లైన్ లో మీరు ఎవరైతే పర్చేస్ చేసుకుంటారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా లైక్ దాన్ని ఏమంటారు రీఫండ్ అయితే ఉండదండి. ఆన్లైన్ లో పర్చేస్ చేసే వాళ్ళు మాత్రం ఓపెనింగ్ వీడియో కట్ కట్స్ లేకుండా నాకు క్లియర్ గా వీడియో పంపితే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే నేను ఖచ్చితంగా కన్సిడర్ చేసి మీకైతే పంపిస్తానండి. లైక్ ఎక్స్చేంజ్ చేస్తాను, రీఫండ్ అయితే ఉండదండి, నాన్ రీఫండ్ పాలసీ. సో మనకి చాలా చాలా మంచి బడ్జెట్ లో వచ్చేస్తుంది. బడ్జెట్ కూడా కాదండి, మాకు పడని ప్రైసెస్ లో మీకు ఇస్తున్నాం. Not even margins కూడా చూసుకోవట్లేదు మేము. సో అసలు మార్జిన్స్ అసలు చూసుకోవడానికి ఛాన్స్ కూడా లేదు ఈ ప్రైస్ లో ఇచ్చినప్పుడు. మీరు చూడొచ్చు, five meters of the flare completely stitching మనకి ఫ్రీ సైజెస్ లో ఉంటాయి. సో అండ్ ఇది వచ్చేసి వన్ మోర్ క్రష్ అనమాట. సో వన్ మోర్ అండ్ ఇదన్నీ కూడా వచ్చేసి జస్ట్ మనకి ఎయిట్ ఫిఫ్టీ టు థౌజండ్ బడ్జెట్లోనే వచ్చేస్తున్నాయి. సో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసేసి నాకు పంపించేసేయండి. సూపర్ మంచి ఫ్లేర్ అండి, చాలా అంటే చాలా ఫ్లేర్, మంచి ఇక్కత్లో వచ్చేస్తుంది.
వన్ మోర్ అండి. సో ఇప్పుడు నేను చూస్తున్న వేవన్నా సరే మీకు అంతే ఉంటుంది. సూపర్ షైనీ ఉంది cloth and very very skin friendly అండి. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. మంచి neck shapes, different neck shapes, different neck designs and quality వైజ్గా చూసుకున్నా సరే మీకు the best అండి. మీకు కొన్నిటికి జిప్స్ కూడా ఉంటాయి. సో అసలు ఏం ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసి వన్ మోర్ కలంకారీ. సో నేను క్లియర్గా చూపిస్తున్నాను కదా, నచ్చింది ఏదున్నా సరే స్క్రీన్ షాట్ తీసేసి వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అస్సలు మీరైతే ఆలస్యం చేయకండి, వెంటనే గ్రాబ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఏదన్నా సరే just eight fifty, eight fifty to like thousand. So అసలు వింటుంటేనే చెవులకు ఎంత బాగుందో కదా, ఇంత బడ్జెట్ అంటే. సో ఇది వచ్చేసి వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్. ఇవన్నీ కూడా మనం త్రీ ఎక్స్ఎల్ వరకు కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి, అదైతే మీరు మైండ్లో పెట్టుకోండి. అండ్ ప్రతి దానికి కూడా మనకి దీన్ని ఏమంటారు, హ్యాండ్స్ క్లాత్ అనేది లోపల వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి one more colour, pink and navy blue colour combination వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి green and red colour combination వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి బర్గండి అండి, burgundy with sky blue colour combination వచ్చేస్తుంది. So this is one more అండి, మంచి కలంకారీ, కలంకారీకి మంచి కడి బార్డర్ టైప్ వచ్చేస్తుంది. సో ఇందులోనే వన్ మోర్ కలర్ కాంబినేషన్, మంచి pink and navy blue colour combination వచ్చేస్తుంది. Just eight fifty to thousand. So ఇప్పుడు కూడా చూపించేది సేమ్ అంతే అండి, like eight fifty to thousand బడ్జెట్లోనే వచ్చేస్తుంది. మంచిదంటే మంచి కలర్ కాంబినేషన్, మంచి డిజైన్స్, మంచి ఫ్లేర్ అన్నీ కూడా the best ప్రైసెస్లో వచ్చేస్తుంది. The best అంటే the best అండి, అస్సలు మార్జిన్స్ కూడా కాదు, మాకు వచ్చిన ప్రైస్ కంటే తక్కువకే ఇచ్చేస్తున్నాము. ఎందుకంటే టు గివ్ you offers. ఇవన్నీ కూడా కొత్తవి, అసలు ఇందులో ఏది కూడా లైక్ పాతది అన్నట్లేదు. బట్ స్టిల్ ఏంటంటే ఆఫర్స్ ఇవ్వాలన్నట్టు క్లియరెన్స్ అన్నట్టు పెట్టేశామన్నమాట మొత్తం అంతా కూడా. సో మంచి మంచి ఫ్లేర్ ఉంటుందండి. యాక్చువల్లీ ప్రీవియస్గా తీసుకునే కస్టమర్స్ అయితే నన్ను ఇప్పుడు ఏం అనొద్దు, ఎందుకంటే ఇప్పుడు దసరా కాబట్టి మీరు మీరే రండి మళ్ళీ లైక్ ఒకటి కొనే దగ్గర రెండు మూడు కొనుక్కోవచ్చు. ఎందుకంటే నాకు తెలుసు ప్రీవియస్గా మీరు లైక్ ఎంత ఎంత పర్చేస్ చేస్తారో మీకు ఐడియా ఉండే ఉంటుంది. సో ఇప్పుడు మీ వాళ్ళకి కూడా చెప్పొచ్చు వీళ్ళు మంచి లైక్ ఫ్లేర్ ఎలా ఉంది, క్లాత్ ఎలా ఉంది అని చెప్పేసి. సో ఇది వచ్చేసి one more eight fifty two థౌజండ్లోనే. So this is one more. And మనం ఈ రోజు థర్టీన్ హండ్రెడ్ వరకు కలెక్షన్స్ అయితే చూపిస్తున్నా. నేను ఇప్పుడు చూపించేవి ఏవైతే ఉన్నాయో అవి ఎయిట్ ఫిఫ్టీ టు థౌజండ్. తర్వాత అయితే అనద్దు ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ టు థౌజండ్లోనే ఉన్నాయి కదా మేడం అని చెప్పేసి. ఇది వచ్చేసి మగ్గం వర్క్ అండి, యాక్చువల్లీ చాలా చాలా బాగుంది. బట్ స్టిల్ ఏంటంటే I want to give you this offer. So this is one more, మంచి ఇక్కత్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మంచి పేస్టల్లో, దీని ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎంత అంటే అంత బాగుందండి. If in case చాలా అంటే అసలు చాలా బాగుంది. మీకు ఇది రెడీ చేయించడానికి అవుతుందండి minimum fifteen hundred to eighteen hundred.
ఎంత బాగుంది. మీరు ఫ్యాబ్రిక్ తీసుకొని స్టిచ్ చేయించుకోవాలంటే అంత స్కిన్ ఫ్రెండ్లీ ఉన్నాయి fabrics. జస్ట్ మనకి eight fifty to thousand, eight fifty to thousand. Note this and underline this. So అంత ఫాస్ట్ ఫాస్ట్గా గ్రాబ్ అయితే చేసేసుకోండి కలెక్షన్స్, అస్సలు అయితే ఆలస్యం చేసే చేయకండి. సో ఇది వచ్చేసి బాందిని ఇక్కత్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ బాందిని వస్తుంది. మనకి కింద బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి mustard yellow, mustard yellow with మంచి బ్రింజాల్ కలర్ కాంబినేషన్. చాలా అంటే చాలా బాగున్నాయండి అసలు. ఫ్యాబ్రిక్ వైజ్గా చూసుకుంటే మాత్రం సెట్ ఉన్నాయి అసలు. తర్వాత స్టోర్ విజిట్ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ మనకి లేదు అంటే మాత్రం ఇది వచ్చేసి ఆఫర్ మనకి త్రీ డేస్ ఉంటుందండి. వీడియో రిలీజ్ అయిన త్రీ డేస్. సో వెంటనే గ్రాబ్ అయితే చేసుకోండి, మళ్ళీ ఇలా కలెక్షన్స్ వచ్చేస్తూనే ఉంటాయి. And this is one more. ఇది వచ్చేసి మంచి brinjal and yellow colour combination. Three డేస్లో స్టాక్ అయితే మనకు త్రీ డేస్ తర్వాత వచ్చినా కూడా మనకి స్టాక్ ఉంటుందని గ్యారంటీ లేదు. సో జస్ట్ ఆన్లైన్లో వీలైనంత వరకు మీరు ట్రస్ట్ వర్తి అండి కంప్లీట్గా. కావాలంటే మన గూగుల్ రివ్యూస్ అన్నీ మీరు చెక్ చేసుకోండి, మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మీరు హ్యాపీగా కంప్లీట్లీ ట్రస్ట్ వర్తి అండి, అసలు మీకు ఏ డౌట్ కూడా ఉండదు. కానీ ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళు ఏదైనా డ్యామేజ్ ఉంది అని మీకు కొన్ని డౌట్ఫుల్గా ఏమన్నా అనిపిస్తే కనుక ఓపెనింగ్ వీడియో అయితే ఖచ్చితంగా వన్ మోర్ కలర్ కాంబినేషన్ అండి. సో సేమ్ అంతే ఎయిట్ ఫిఫ్టీ టూ థౌజండ్లోనే వచ్చేస్తుంది. సో వన్స్ స్టాక్ అయిపోయిందంటే స్టాక్ అయిపోయిందండి, దాన్ని రీస్టాక్ కానీ మళ్ళీ ఇంకో పీస్ తెప్పించడం కానీ అలాంటివి అయితే ఏమి ఉండవు. సో మీరు వీలైనంత వరకు ఎంత పాసిబిలిటీ ఉంటే అంత ఫాస్ట్గా గ్రాబ్ అయితే చేసేసుకోండి, అస్సలు ఆలస్యం అంటే ఆలస్యం చేయకండి. సో ఇప్పుడు నేను చూపించే వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ నుంచి చూపిస్తున్నాను. సో ఆర్గన్జా అన్నమాట, మంచి super flare and very like soft organza అనమాట, మనకి ఏమి ఉండదు. అండ్ మనకి సెల్ఫ్ కూడా ప్రింట్ వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి సెల్ఫ్ ప్రింట్ కూడా వచ్చేస్తుంది మీకు మంచి లైక్ సిల్వర్ కలర్లో. అండ్ బార్డర్ కూడా సూపర్ ఉంది. అండ్ హ్యాండ్స్ క్లాత్ వచ్చేసి మనకైతే లోపల లోపల వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి వన్ మోర్. నచ్చింది ఏదున్నా సరే వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసుకొని మనకు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. This is royal blue and pink colour combination. So మంచి ఫ్లోరల్ ఆర్గన్జా అండి, మనకి బయట రెడీమేడ్ లో ఇస్తున్నారు నైన్ హండ్రెడ్ కి థౌసండ్ కి. మనము మంచిగా మొత్తం అంతా స్టిచ్ చేపించి like eight meters of the flare with hands కి కూడా మనకి ఇది ఆల్మోస్ట్ క్లాతే పడుతుందండి టెన్ మీటర్స్. సో మన క్లాత్ ప్రైస్ కూడా కాకుండా స్టిచ్చింగ్ ప్రైస్ కూడా కాకుండా జస్ట్ నైన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం with ruffle sleeves. Super glazing ఉంది, లైక్ ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫైన్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంది. సో మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఈచ్ లైక్ ఒక్కొక్క ఫ్రాక్ లో ఒక్కొక్క డిజైన్ ఉంది. రీస్టాక్ అయితే అవ్వదండి. సో ఫాస్ట్ ఫాస్ట్ గా గ్రాబ్ అయితే చేసుకోండి.
సో ఇది వచ్చేసి వన్ మోర్. చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి మనకి. లైక్ చిన్న చిన్న బర్త్డే బర్త్డే పార్టీస్కి ఏంటండి, మంచి ఫోటోషూట్స్కి కానీ పార్టీస్కి కానీ, ఏదన్నా ఇప్పుడు దసరా వస్తుంది, ఫ్రెండ్స్ అందరం కలుస్తాం, నైన్ డేస్ నవరాత్రి ఉంటుంది. సో అందరం మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదా ఫ్రెండ్స్కి గెట్ టుగెదర్. ఒక్కసారి వేసుకుంటే ఒక్క వన్ వాష్కి పోయే ప్రైస్, లైక్ తక్కువ ప్రైస్ కదా వన్ వాష్లో పోతుంది అన్నట్టయితే అస్సలు మీరు అనుకోకండి. మీరు ఎన్నిసార్లు వేసినా సరే మంచిగానే ఉంటుంది, ఎందుకంటే quality is five quality is very very fine అండి. సో దీనికి వచ్చేసి ఇలాంటి స్లీవ్స్ వస్తాయి. సో మనకి ఈచ్ ఫ్రాక్ వచ్చేసి డిఫరెంట్ స్లీవ్స్ ఉన్నాయి, డిఫరెంట్ ఫ్లోరల్ ప్రింట్స్ ఉన్నాయి దీని మీద అంతా కూడా. అండ్ ఆర్గన్జా కూడా చాలా మంచి లైక్ గ్లాస్ టిష్యూ ఆర్గన్జా అయితే ఉందండి. సో ఇది వన్ మోర్. అండ్ ఇది వచ్చేసి one more nine hundred thousand fifty to thirteen fifty బడ్జెట్లో చూపిస్తున్నాను. ఇందులో మీరు ఏది చూసుకున్నా ఈ ప్రైస్ మధ్యలోనే ఉంటుంది. సో హ్యాపీగా మీరు అయితే గ్రాబ్ చేసుకోవచ్చు. Thousand fifty to thirteen fifty, please underline. And మీరు ఎయిట్ ఫిఫ్టీ టు థౌసండ్ అన్నారు కదా, కాదండి, ఏ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ అవే చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి వన్ మోర్. అండ్ ఇది వచ్చేసి వన్ మోర్. అసలు దీనికైతే ట్రెండ్ మాత్రం అస్సలు తగ్గట్లేదండి, అంత ట్రెండ్ అయితే ఉంది దీనికి ఇంకా. అండ్ ఇది వచ్చేసి one more ikat pattern, just thousand fifty to thirteen fifty. ఇప్పుడు బాందిని అయితే చాలా మంది అడిగారండి, రీస్టాక్లో అడిగారు, బట్ నేను ఆఫర్ క్లియరెన్స్ సేల్లో చూపిస్తున్నాను. సో బాందినిని ఇందులో మనకి ఫోర్ కలర్స్ కూడా మంచి కలర్స్ రీస్టాక్ అయ్యాయి. సో బాందిని ఎవరైనా ఇంకా తీసుకోలేదు అండ్ ప్రీవియస్గా అడిగిన కస్టమర్కి అయితే వచ్చేసేయండి. సో వెంటనే గ్రాబ్ అయితే చేసేసుకోండి. మళ్ళీ అయిపోయినాయా మేడం అని చెప్పేసి మళ్ళీ నాకైతే పెట్టండి. వీడియో చూడగానే వెంటనే కలెక్షన్స్ అయితే తీసేసుకోండి. సో ఇది వచ్చేసి one more grey colour combination. So same అండి, thousand fifty to thirteen fifty బడ్జెట్లో చూపిస్తున్నాం. ఇవన్నీ కూడా మంచి మనకి ఈ థీమ్లో వచ్చేస్తుందండి. సో చూడొచ్చు మొత్తం కూడా beautiful theme and beautiful combination and fabric వైజ్గా కూడా మనకి మంచి క్వాలిటీ అనేది ఉంటుంది. నచ్చింది ఏది ఉన్నా సరే మీరైతే స్క్రీన్ షాట్ తీసేసి నాకు వాట్సాప్లో అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. So this is one more. ఇది ఇంకొకటి blue and violet colour combination, baby pink and peach colour combination. And ఇది వచ్చేసి yellow and pink colour combination. And this is teal blue and sky blue colour combination. And this is one more కొంచెం methi colour, mustard mustard yellow type and brownish colour combination. So ఇవన్నీ కూడా మనకి ఫ్రీ సైజెస్లోనే అవైలబుల్గా ఉంటాయన్నమాట. This is one more and this is one more. ఇది వచ్చేసి మనకి మంచి బేస్ కలంకారీ థీమ్ వచ్చేస్తుంది అండ్ కింద బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చేస్తుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. ఫ్రంట్ బార్డర్ అంతా కూడా ఫ్రీ సైజెస్లో వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేస్తుంది. సో ఇవి వచ్చేసి సేమ్ అదే బడ్జెట్ అనమాట మనకి థౌజండ్ టూ. మంచి లైక్ చాలా అంటే చాలా ప్రీమియం ఉంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం, క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ అయితే ఉంటుందండి. మనకి యోక్ పార్ట్ అంతా కూడా మంచి ఇక్కత్ అండ్ బార్డర్ మంచి నీట్గా. అండ్ ఇక్కడ చెక్స్ ప్యాటర్న్ వచ్చేసి మనకి మంచిగా ఇక్కత్ స్టైల్లో, అందులోనే బుట్టీస్ చాలా డిఫరెంట్గా అయితే వచ్చాయి. ఇందులో మనకి టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, టూ టు త్రీ కలర్. ఇది వచ్చేసి డార్క్ వైన్కి మనకి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేస్తుంది. అండ్ ఇది కొంచెం బుటీస్ డిఫరెంట్గా ఉంది, ఇది ఇంకొక స్టైల్. అండ్ ఇది వచ్చేసి one more colour, beautiful colour contrast combination. And ఇది వచ్చేసి కంప్లీట్లీ టీల్ బ్లూ, మనకి చాలా డిఫరెంట్ అంటే డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉంది మనకి ఇందులో. And this is one more అండి. సో అన్నీ కూడా మనకి సేమ్ ప్రైస్. సో నచ్చింది ఏదున్నా సరే మీరు స్క్రీన్ షాట్ తీసేసి నాకైతే వాట్సాప్లో ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఇది వచ్చేసి జార్జెట్, ఇది వచ్చేసి మనం టూ ఫైవ్ టూ సిక్స్ అలా అమ్మాము, బట్ ఇప్పుడు మనకి జస్ట్ థర్టీన్ ఫిఫ్టీలోనే వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి క్రష్ జార్జెట్ అనమాట మొత్తము. అండ్ చాలా చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, లైట్ వెయిట్, చాలా చాలా బాగుంటుంది. And this is one more. ఇది వచ్చేసి మనం ఎయిటీన్ ఫిఫ్టీలో అమ్మాము, ఇప్పుడు జస్ట్ మనకి thousand fifty to eight fifty sorry thirteen fifty బడ్జెట్లోనే వచ్చేస్తుంది. And this is one more. ఇది కూడా చాలా చాలా బాగుంటుందండి వేసుకుంటే మాత్రం, మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. అండ్ వెరీ ప్రీమియం క్వాలిటీ, మీకు చూస్తే కనుక నిజంగా చాలా చాలా లైక్ ఒక్కసారి మీరు అయితే కొని చూడండి, definitely you will continue with us, that I can promise you. And this is one more. ఇది వచ్చేసి సేమ్ మనకి థర్టీన్ ఫిఫ్టీలోనే ఇచ్చేస్తున్నామండి, కంప్లీట్ సెట్ విత్ స్టిచ్చింగ్ అండి. సో స్టిచ్చింగ్ వచ్చేసి మనకి ఫ్రంట్లో పోట్లీ బాల్స్ ఇలా హైలైట్ చేసేసుకున్నాము. సో మీరు చూడొచ్చు ఇలా వచ్చేస్తుంది కంప్లీట్ సెట్. మనకి దుపట్టా కూడా వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. సో కంప్లీట్ సెట్ వచ్చేసి జస్ట్ మనకి థర్టీన్ ఫిఫ్టీలోనే వచ్చేస్తుంది. And this is one more ikat వచ్చేస్తుంది అనమాట. సో క్రష్ ఇక్కత్ సేమ్ అంతే, మనకి దసరాకి గాగ్రా లైక్ ఇట్లా గర్భా స్టైల్లో కావాలనుకుంటారా వాళ్ళకి మాత్రం మంచిగా లైక్ బెస్ట్ లైక్ ప్రైసెస్లో మంచి అవుట్ఫిట్ అయితే వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి సో ఇలా వచ్చేస్తుంది అనమాట కంప్లీట్ సెట్ వచ్చేసి మనకి జస్ట్ థర్టీన్ ఫిఫ్టీలోనే కంప్లీట్ సెట్ విత్ స్టిచ్డ్ వచ్చేస్తుందండి. హ్యాండ్స్ క్లాత్ వచ్చేసి మనకి లోపల ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి one more ikat. So ikat స్టైల్లో వచ్చేస్తుంది కంప్లీట్. మనకి ఫ్లేయర్ కూడా చూసారు కదా మీరు, చాలా హెవీగా ఉంటుంది మీకు గర్భా స్టైల్కి దానికైతే. ఇది వచ్చేసి చిన్న లైక్ షాంపూ వాష్ అయితే చేసుకోవాలండి. మీకు థర్టీన్ ఫిఫ్టీకి అసలు హాఫ్ saree అంటే you can not imagine that ఈ అది కూడా స్టిచ్డ్. మనకి బ్లౌజ్కి మాత్రం హుక్స్ ఉండదండి, హుక్స్ అనేది మీరు యాడ్ చేయించుకోవాలి. బ్లౌజ్ అయితే ప్రిన్సెస్ కట్ విత్ మనకి ఇది వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి లోపల క్లాత్ అనేది ప్రొవైడ్ చేస్తాం, ఫ్రీ సైజ్ కాన్సెప్ట్లో ఉంటుంది మన దగ్గర. అండ్ ఇది వచ్చేసి leheriya pattern one more.
సో మనకి కంప్లీట్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. కింద వచ్చేసి మంచి ఇక్కత్ బార్డర్ టైప్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ప్లెయిన్లో బ్లౌజ్ వచ్చేసి మంచి పోట్లీస్తో హైలైట్ అవుతుంది. మంచి స్క్వేర్ నెక్ అలా తీసేసుకున్నాము. దీనికి వచ్చేసి మనకి బాందిని దుపట్టా అనేది తీసుకున్నామండి. మీరు చూడొచ్చు. దసరాకైతే మంచి లైక్ బెస్ట్ ప్రైస్లో కావాలి అనుకుంటే మాత్రం మీకు అసలు ఏం చేయించుకోకర్లా, ఇలా స్లీవ్లెస్ కూడా హ్యాపీగా వేయించుకోవచ్చు. Please do follow for latest updates and thank you so much for all the support.